యాంగ్జైటీ ఉన్న వాళ్ళు చాలామంది నేను చూస్తున్నానండి, మందులు వాడుతున్నారు వాళ్ళంతా. ఆ మందులు అంటే యాంగ్జైటీని తగ్గించేటువంటి మందులు ఏమి ఉండవండి, మీ స్పీడ్ని తగ్గించేటువంటిది. అంటే మీరు ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే కనుక డ్రౌజీగా తయారైపోతారు. హాయ్ ఫ్రెండ్స్, మనం మారినటువంటి జీవన పరిస్థితుల్లో చాలా ఒత్తిడి పెరిగిపోయింది, చాలా స్పీడ్ పెరిగిపోయింది. సెల్ ఫోన్లు కానీ ఇంటర్నెట్ కానీ ఇవన్నీ కూడా స్పీడ్ పెరిగింది. ఆ స్పీడ్కి అనుగుణంగా మన జీవన విధానం ఉందా లేదా అనేది చాలా పెద్ద టాపిక్. అది కాకుండా మెయిన్ ఏంటంటే యాంగ్జైటీ పెరిగిపోయింది జనాల్లో. బాగా తీవ్రమైనటువంటి ఒత్తిడి వల్ల చాలా రకాలైనటువంటి మానసిక రుగ్మతలు, చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. ఆ న్యూరో యాంగ్జైటీ అంటారు దాన్ని. అంటే లేని దాన్ని ఊహించుకొని ఎక్కువగా మనం ఆందోళన పడిపోవటం, భయం, ఏదో జరిగిపోతుంది, ఏదో రాబోతుంది, ఏదో పెనుభూతం రాబోతుంది, ఏదో రకమైనటువంటి అనారోగ్య సమస్య రాబోతుంది అనేటువంటి ఒక రకమైనటువంటి భయం, ఆందోళన, దాన్ని న్యూరో యాంగ్జైటీ అంటారు. ఆ యాంగ్జైటీ పెరిగిపోవటం వల్ల చాలా రకాలైనటువంటి మానసిక రుగ్మతలు, బీపీ, షుగర్, థైరాయిడ్, అవి కాకుండా వెటిగో అని చెప్పేసి గిరగిరా తిరుగుతూ ఉంటుంది. లేకపోతే రకమైనటువంటి చెమటలు పట్టేయటం, ఆందోళన పట్టేయటం, బ్యాడ్ హార్మోన్లు రిలీజ్ అవ్వటం, దానివల్ల అనారోగ్య సమస్యలు మరి పెరిగిపోవటం అనేది మనం రోజు చూస్తూ ఉన్నాం. మనం చాలామంది నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో ఈ రకమైనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందులు, మానసికమైనటువంటి ఆందోళనలు రావడం అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. మరి ఈ రకమైనటువంటి యాంగ్జైటీని మనం నిరోధించలేమా? లేకపోతే దీనికి ఏమైనా మందులు ఉన్నాయా? అసలు మందులు ఉన్నాయా? లేకపోతే మందులు లేకోకుండా నివారించచ్చా అనేది ఇవాళ మనం చాలా పెద్ద టాస్క్గా ఉంది. ఏమీ లేదండి, ఈ దీనికి ఎలాంటి మందులు లేవు. ఈ కొంతమంది అనుకుంటారు నువ్వు డాక్టర్వా, లేకపోతే నీకేమైనా తెలుసా, ఆందోళన పడే వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి. నేను జీవన గమనంలో నేను పొందినటువంటి అనుభవాన్ని, నేను సేకరించినటువంటి డేటాని, సమాచారాన్ని, పుస్తకాల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని మీకు షేర్ చేస్తున్నాను. నేను దాన్ని బై ప్రాక్టీస్ చేసిన తర్వాత దాని యొక్క సత్ఫలితాలు వచ్చిన తర్వాత మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏదైనా నీ డైట్ అయినా, లేకపోతే ఏదైనా ఎక్సర్సైజ్ అయినా, ఏదైనా అక్కడ అది నేను రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. నేను మీడియాలో ఉండటం వల్ల చాలా రకాలైనటువంటి ఒత్తిళ్ళు, చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. మరి అవన్నీ కూడా నేను మోర్ దాన్ త్రీ డికేట్స్ నేను మీడియాలో ఉన్నాను. చాలా రకాలైనటువంటి సమస్యలు, చాలా రకాలైన ఇబ్బందులు, మానసికపరమైనటువంటి ఒత్తిళ్ళని ఎదుర్కొని వచ్చినప్పుడు నేను చాలామంది సైక్రటిస్టుల్ని, అలాగే చాలామంది ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్జీని, ఇలాగ రకరకాల కోచింగ్స్ తీసుకున్నాను. నేను డాక్టర్ బివి పట్టాభిరామ గారి దగ్గర మాట్లాడాను. ఎండవీరు వీరేంద్రనాథ్ గారు నా ఉద్యోగరీత్యా నేను వాళ్ళతో మాట్లాడటం జరిగింది. ఇవన్నీ చెప్పిన తర్వాత ఏంటంటే ఈ యాంగ్జైటీని ఎలా నిరోధించవచ్చు అంటే, అంటే చాలామందికి ఏదైనా ఒక పెయిన్ వచ్చిందనుకోండి, అయ్యో బాబోయ్ నాకేదో పెద్ద చెస్ట్ పెయిన్ వచ్చేస్తుంది, నాకు ఈరోజు హార్ట్ అటాక్ వచ్చేసింది, ఈరోజే నాకు ఆఖరి రోజు, నా పిల్లలు ఏమైపోతారు, నా భర్త ఏమైపోతారు అని చెప్పేసి అనవసరమైనటువంటి ఆందోళన పడిపోయి ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఇక తెల్లారుతుందా లేదా అనేటువంటి ఆందోళన చాలామందికి ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ నిజంగా వచ్చింది అది చెస్ట్ పెయినా, లేదంటే ఊరికనే ఆందోళనతో వచ్చిందా, లేకపోతే గ్యాస్ పెయిన్ వచ్చిందా అనేది మనం పరీక్షించుకుంటేనో లేకపోతే వైద్యుడి దగ్గరికి వెళ్తేనో కదా నాకు తెలిసేది. చిన్న చిన్న ఆందోళనలు అంటే ఏదైనా ఒక తలపోటు వచ్చిందనుకోండి, అదేదో పెద్ద రుగ్మత అని బా భయపడిపోవటం, లేదంటే కనుక ఏదైనా ఒక మచ్చ వచ్చిందనుకోండి, ఏదైనా క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి రోగం వచ్చేసిందని చెప్పేసి భయపడిపోవడం, లేకపోతే భవిష్యత్తులో నాకు ఇలా జరగబోతుంది అనేటువంటి ఊహకి వెళ్ళిపోయి ఆందోళన పడిపోవటం, ఇవన్నీ కూడా యాంగ్జైటీతో సంబంధించినటువంటి అంశాలండి. వీటిని ఎలా నిరోధించవచ్చు, ఎలాగ మనం బయటపడవచ్చు అంటే ఏమి లేదండి. రోజు కూడా మానసిక ప్రశాంతతతో ఉండాలి. లేనిపోని ఆందోళనని ముందే ఊహించుకుని ఆ భయంకరమైనటువంటి అంశాలని మీరు ముందే ఆలోచించేసుకుని ముందే ఎక్కువగా ఊహించేసుకుని మీరు భయపడటం వల్ల ఈ యాంగ్జైటీ వస్తుంది. దీనికి మీరు రోజు కూడా ప్రతి మనిషికి కూడా ఇరవై నాలుగు గంటల టైమే ఉందండి. ఈ ఇరవై నాలుగు గంటల టైంలో మీరు రోజు మీ ఆరోగ్యం కోసం కొంత ఎక్సర్సైజు, ధ్యానం చేయటం, అనవసర విషయాల్ని ఎక్కువగా ఆలోచించటం మానేస్తే చాలా వరకు యాంగ్జైటీ తగ్గుతుందండి. అంటే యాంగ్జైటీని మనం ఎందుకు ఊరికనే ఆందోళన పడుతున్నామా అంటే కాదండి. ఉదాహరణకు చెప్తున్నాం, మనం ఏదైనా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, పిల్లలు స్కూల్ నుంచి సేఫ్గా ఇంటికి వస్తారా లేదా, లేదా వాళ్ళ సైకిల్ మీద ఏదైనా ప్రమాదం జరుగుతుందా అనేది ఒక ఊహ. అది నిజంగా జరుగుతుందా? జరగదు. దానికి పరిష్కారం ఏంటి? మీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు ఏ సైడ్ వెళ్ళాలి, ట్రాఫిక్ ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ లెఫ్ట్ సైడ్నే మీరు వెళ్ళాలి, మితిమీరినటువంటి స్పీడ్ వెళ్ళొద్దు, ఇలాంటి జాగ్రత్తలు చెప్పడం ద్వారా దాన్ని నిరోధించవచ్చు తప్ప మీరు ఇంటికాడ కూర్చుని ఆందోళన పడటం వల్ల ఉపయోగం ఉంటుందా? అలాగే అనారోగ్య సమస్యలు వస్తాయని మీకు ఏదన్నా అనుమానం ఉందనుకోండి, దానికి సంబంధించినటువంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, చక్కగా మీరు ధ్యానం చేయొచ్చు, దాని ద్వారా ఈ యాంగ్జైటీని తగ్గించవచ్చు. అంటే పరిష్కార దిశగా మనం ఆలోచన చేయాలి తప్ప ఊరికనే ఆందోళన పడితే ఉపయోగం లేదు. దానికి ఒక ఉదాహరణ చెప్తాను మీకు. మేము మన రీసెంట్గా కాశీ వెళ్ళాం కదండి. అంటే ప్రతిదానికి కాశీ లింక్ పెడుతున్నారా అనేది కాదండి, నేను కూడా ఇలాంటి ఎదుర్కొంటూ ఉంటాం. సపోజు మాకు రాత్రి పది గంటలకి ట్రైన్ అండి, ఎక్కడ రాజమండ్రిలో. మేము సాయంత్రం మాకు డైరెక్ట్ రాజమండ్రి ట్రైన్ లేదు మా ఊరు నుంచి, భీమవరం నుంచి. సో సాయంత్రం మేము ఆరు గంటలకి ప్యాసింజర్ ఎక్కామండి. ఏడున్నర కల్లా నిడదవోలు దిగాం. నిడదవోలు వరకే ట్రైన్ ఉంది. ఏదైనా ట్రైన్ వస్తుందని చెప్తే ఎనిమిది నలభైకి మీకు ట్రైన్ అని చెప్పారండి. మాకు దాదాపుగా మేము తొమ్మిది గంటలకల్లా మేము స్టేషన్లో ఉండాలి. మేము ఏడు నలభై వరకు చూసాము. అదేదో ప్యాసింజర్ అన్నారు, అది ఎక్కడో చాలా దూరంలో ఉంది. ట్రాక్ చేస్తూ ఉంటే వస్తుంది ఎనిమిదిన్నరకి ఎనిమిది నలభైకి నిడదవోలు వస్తుంది. అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవరు రాజమండ్రి చేరాలి. కటాకటీగా వెళ్తుంది అనమాట అండి. సో అంత టైట్ పడి ట్రైన్ వస్తుందా రాదా ఆందోళన పడిపోతున్నాము మా అన్నయ్య మా వదిన మేమంతా కూడా. అప్పుడు నేను ఒకటే చెప్పాను, మనం ఎనిమిదిన్నర వరకు చూద్దాం, ఎనిమిదిన్నర వరకు కనుక ఆ ట్రైన్ దగ్గర దగ్గరకు రాలేదనుకో మనం ఆల్టర్నేటివ్ చూసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి మా అన్నయ్యకి చెప్పాను. సరే రా అన్నాడు. ఎనిమిది ఇరవై నిమిషాలకు కూడా ఆ ట్రైన్ ఎక్కడ కూడా రీచ్ అయ్యేటంటే అవకాశం లేదు. వెంటనే మేము టక్మన్ డెసిషన్ తీసుకుని క్యాబ్ తీసుకుని రాజమండ్రి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోతే జస్ట్ తొమ్మిది పది నిమిషాల కల్లా మేము రాజమండ్రిలో ఉన్నాం. మా ట్రైన్ వచ్చేటప్పటికి పది గంటలు అవుతుంది. హ్యాపీగా హాఫ్ అన్ అవర్ మేము రిలాక్స్ అయ్యాం, ఆరాముగా కూర్చున్నాం. మేము మా ట్రైన్ వచ్చినటువంటి ఐదు నిమిషాలకి మేము అనుకున్న ట్రైన్ వచ్చిందండి. నిజంగా ఆ ట్రైన్ నమ్ముకుని ఉన్నాం అనుకోండి, ఈ ట్రైన్ వెళ్ళిపోయేది, మా టికెట్లన్నీ వేస్ట్ అయిపోయాయి. ఎందుకంటే ట్రైన్ మన కోసం ఆగదు కదండి. అంటే ఆ డెసిషన్ తీసుకున్నామట అండి. వెంటనే మేమేమనుకున్నాం, ఆ ట్రైన్ కూడా వేచి చూడొద్దు, వెంటనే ఈ ట్రైన్ మనకు రీచ్ అవ్వదు అనుకుంటే క్యాబ్ తీసుకున్నాం, వెళ్ళిపోయాం. సమస్య పరిష్కారం అయిపోయింది. నేను అక్కడ కూర్చుని ఆందోళన పడటం వల్ల నాకు ఈ ట్రైన్ దొరకదు, ఈ ట్రైన్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఇది ఈ డెసిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ట్రైను దొరుకుతుందా లేదా అని ఆందోళన పడి కంటే మనం రీచ్ అయ్యేటువంటి మార్గం ఏంటనేది ప్రతిదానికి plan A, plan B, plan C మనం కనుక రెడీ పెట్టుకుంటే కనుక ఈ ఆందోళన మనకు దగ్గర చేరేటువంటి అవకాశం లేదు. అంటే సైక్రాటిస్టులు ఏం చెప్తారంటే రెడ్ అంటారండి. అంటే మీకు ఈట్, డైట్, రెస్ట్, అంటే రెస్ట్, ఈట్, డైట్, రెడ్. అది రోజువారీ క్రమంలో మీ రోజువారీ జీవన విధానంలో ఈ రెడ్ అనేది ఉన్నదా లేదో చూసుకోండి. లేదా మీరు దేవుడి పటం పక్కన, మీరు కబోర్డ్లోనో ఎక్కడో చోటని రెడ్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఒక ప్రింట్అవుట్ తీసుకుని అంటించుకోండి. రోజు అది చూడండి. మీరు పొద్దున్నే ఉదయం దేవుడికి నమస్కరించేటప్పుడు మీరు ఎలా అయితే చూసుకుంటారో, మీరు లేకపోతే మీరు కొత్తగా బ బట్టలు వేసుకునే రోజుని ఎక్కడైతే ఉంటుందో అక్కడ అంటించి చూసుకోండి. రెడ్ మీకు మీకు రెస్ట్, మీ సఫిషియంట్ ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు నిద్ర ఉందా లేదా నెంబర్ వన్ చూసుకోండి. ఈట్ సరైనటువంటి ఫుడ్ మీరు తీసుకుంటున్నారా లేదా అనేది చూసుకోండి. అంటే exercise plus diet, perfect diet, పౌష్టికాహారం తీసుకుంటున్నారా లేదా అనేది, సమయానికి తీసుకుంటున్నారా లేదా అనేది. ఈ రెడ్ మూడుని కనుక మీరు ఫుల్ఫిల్ అయితే కనుక ఇలాంటి మానసిక రుగ్మతలు మీరు దరిచేరేటువంటి అవకాశం లేదు. హ్యాపీయెస్ట్ జీవన విధానాన్ని మీకు చేసుకోవచ్చు. మన ఛానల్లో ఎక్కువ ఎక్కువ మంది మహిళా మణులు ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే, అమ్మో పిల్లోడు పొద్దున్నే స్కూల్కి వెళ్ళే టైంకి క్యారేజ్ అందించాలి, భర్తకు అవసరమైనటువంటి టిఫిన్లు టీలు అవన్నీ రెడీ చేయాలని చెప్పేసి రాత్రంతా నిద్రపోరండి వాళ్ళు. నిద్రపోకోకుండా ఎప్పుడు ఐదు అవుతుందా, ఎప్పుడు నాలుగున్నర అయిపోతుందా, ఎప్పుడు పూజ చేసేసుకోవాలా అనేటువంటి ఈ ఆందోళనలో చాలామంది మహిళలు ఈ బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి మానసిక రుగ్మతలకి, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అండి.
షుగరు, బీపీ అనేది రోగం కాదండి, అది life style diseases. Life style సరిగ్గా క్రమం తప్పేయడం వల్ల వచ్చింది. చక్కగా తినండి, చక్కగా మీకు మానసిక ప్రశాంతత కూడినటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలు చూడండి, మంచి సంగీతం వినండి, చక్కటి వినోదం ఉన్నటువంటి సినిమాలు చూడండి, క్రైమ్ స్టోరీలు, క్రైమ్కి సంబంధించినటువంటి అంశాలు పేపర్లో చదవటం కానీ, టీవీలో చూడటం కానీ, ఇంటర్నెట్లో చూడటం కానీ మానేయండి. రాత్రి సమయంలో మీ బెడ్రూమ్లోకి టీవీలు, ఈ స్మార్ట్ ఫోన్లు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయకండి. ఏదన్నా ఒక పది నిమిషాలు పావు గంట చూసి హ్యాపీగా నిద్రపోండి. మీరు అలారం పెట్టుకుంటే మీరు ఈజీగా మార్నింగ్ లెగచ్చు. ఒకవేళ లేకపోయినా కూడా బయలాజికల్ అలారం మనకు ఫిక్స్ అవుతుంది. రోజు ఐదు గంటలకి మీరు లేవాలని అనుకుంటే ఆందోళన లేకూడదు. నేను క్యారేజ్ అందిస్తానా, లేకపోతే పిల్లలకి టైంకి అన్నీ అందివ్వగలుగుతానా లేదా, నేను భర్తకు అవసరమైనటువంటి అన్నీ అందివ్వగలుగుతానా లేదా అనేటువంటి టెన్షన్ని మీరు మైండ్లో తీసి కనుక చేస్తే కనుక రోజు ఏదో టైంలో ఒక పది నిమిషాల నుంచి అరగంట ధ్యానం చేసేటువంటి చేయండి. అలాగే రాబోయేటువంటి సమస్యల గురించి ముందే ఆలోచించి ఆందోళన పడకండి. ఇవన్నీ చేస్తే కనుక ఎలాంటి మందులు మాకులు లేకోకుండా మీరు ఈ యాంగ్జైటీని బయటపడవచ్చండి. యాంగ్జైటీ ఉన్న వాళ్ళు చాలామంది నేను చూస్తున్నానండి, మందులు వాడుతున్నారు వాళ్ళంతా. ఆ మందులు అంటే యాంగ్జైటీని తగ్గించేటువంటి మందులు ఏమి ఉండవండి, మీ స్పీడ్ని తగ్గించేటువంటిది. అంటే మీరు ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే కనుక డ్రౌజీగా తయారైపోతారు, ఎక్కువగా ఆలోచన రాదు, టెన్షన్ పడుకోకుండా స్లో డౌన్ చేసేస్తాయి. దానివల్ల సమస్య పెరిగిపోతుంది తప్ప తరగదండి. ఎందుకంటే మీ యాంగ్జైటీని తగ్గించడానికి ఈ మందులు ఏవైతే ఉన్నాయో ఆ సర్ప్రెస్ చేసేస్తాయి, ఆ తొక్కు పెట్టి ఉంచేస్తాయి. మీరు ఏదైనా ఒక రోజు రెండు రోజులు ట్యాబ్లెట్లు వేసుకోలేదు అనుకోండి, ఈ యాంగ్జైటీ డబుల్ అయిపోయి వచ్చేసి చాలా రకాలైనటువంటి బ్రెయిన్ స్ట్రోక్లు లేకపోతే హార్ట్ స్ట్రోక్లు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి సహజ సిద్ధంగా న్యాచురల్గా మీరు ప్రయత్నం చేస్తే కనుక ఈ యాంగ్జైటీ నుంచి బయటపడటానికి అవకాశం ఉంది. నేను చెప్పిన వీడియో ఏ అంశం అయినా కూడా మీ ఏ ఒక్కరికి ఉపయోగపడినా, ఈ యాంగ్జైటీ నుంచి ఏ ఒక్కరు బయటపడినా కూడా నా నేను చేసినటువంటి ఈ చిరు ప్రయత్నానికి దోహదపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.